సింగరేణి కార్మికుల సొంతింటి పథకం అమలు కోసం, సింగరేణి కార్మికుల సొంతింటి పథకం అమలు కోసం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం సొంతింటి పథకం వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్ తిరిగి చెల్లించాలి, చెల్లించాలి. మారుపేర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి. మారుపేర్ల సమస్య.
సింగరేణి కాల్స్ ఎంప్లాయీస్ యూనియన్ ఇవాళ ఆఫీస్ బేర సమావేశం ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ప్రధానంగా సింగరేణి ఎన్నికలలో అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు సింగరేణి కార్మికుల ఓట్ల కోసం ముసలి కన్నీరు గార్చిండ్రు. సిఐటి పెట్టిన మేనిఫెస్టోనే అన్ని కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు కార్మికుల ముందు అనౌన్స్మెంట్ చేసిండ్రు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ ఏఐటీసీ, ఐఎన్టీయూసీ గెలిచి కూడా దాదాపు సంవత్సరం అయింది. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్క డిమాండ్ కూడా కార్మికుల పక్షాన్ని ఇంతవరకు ఒప్పందం చేయలేదు, కనీసం మాట్లాడిన సందర్భం కూడా లేదు. అందుకే సిఐటియుగా ఇప్పటివరకు వాళ్ళకి సంవత్సరం సమయం ఇచ్చినాం. ఇంకా సమయం పూర్తి అయిపోయింది. ఇవాటి కాంచెల్లి అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. అందుకే ఏఐటీసీకి కానీ ఐఎన్టీసీకి కానీ మేము రాజకీయ పార్టీ అయిన కాంగ్రెస్ గెలిచిన రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న కాంగ్రెస్ పార్టీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ అసెంబ్లీ సమావేశాలలో సింగరేణి కార్మికుల సొంతింటి కళని నెరవేర్చడం కోసం అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి ఇలా ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్యే ద్వారా కోరుతా ఉన్నాం. అట్లాగే పెన్షన్ ఇన్కమ్ ట్యాక్స్ కానీ, బినామీ పేర్లు కానీ, సింగరేణిలో ప్రధానంగా క్యాడర్ స్కీమ్లు కానీ, ప్రధానంగా ఈ మధ్యకాలంలో జనరల్ మనుషులకు ప్రమోషన్లు ఇచ్చి ఒక్కొక్కరికి పది నుంచి ఇరవై వేల జీతం బేసిక్ కట్ చేసే సందర్భాలు ఉన్నాయి. గెలిచిన సంఘం ఏఐటీసీ నోరు మెదపట్లేదు. ఇలా నివాస ప్రాంతాల్లో సమస్యలు అట్టే పెరిగిపోయినాయి. హాస్పిటల్ గురించి పట్టించుకునే మానవులు లేరు. స్కూళ్ళన్నింటినీ ఆధునీకరిస్తామని చెప్పి చైర్మన్ గారు చెప్పినా మిగతా ప్రాంతాల్లో కూడా మంచినీళ్ళ సౌకర్యం కోసం సిఐటి దాదాపు రెండు మూడు సంవత్సరాల ఎన్ని సూచించినా పనులన్నీ నత్తనడక నడుస్తున్నాయి. తాత్కాలికంగా ఎస్టీపీ కానీ ఫిల్టర్ బెడ్ నిర్మాణం జరుగుతున్నప్పటికీ అంత అనుకున్నంత స్పీడ్గా జరగట్లేదు. వాటిని త్వరితగతించాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా సిఐటి సొంతింటి కల నెరవేర్చడం కోసం, పెన్షన్ ఇన్కమ్ ట్యాక్స్, బినామీ పేర్ల కోసం ఈ రోజు కాని చెల్లి ఒక కార్యాచరణ తీసుకున్నాం. తొమ్మిదవ తారీఖు నుండి దాదాపు పంతొమ్మిది తారీఖు వరకు అన్ని మైళ్ళ మీద సింగరేణి వ్యాప్తంగా సంతకాల సేకరణ చేయాలని చెప్పి నిర్ణయం చేసినాం. అట్లాగే ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఈ రెండు రోజులు సింగరేణి వ్యాప్తంగా అన్ని మైన్ల మీద మెమోరాండాలు చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అట్లాగే ఇరవై ఐదు నుంచి వెళ్ళి ముఖ్యమంత్రికి ఎప్పుడైనా సమయం ఇస్తే ఆ సమయానికి అనుకూలంగా మంత్రులకి, ముఖ్యమంత్రి గారికి స్వయంగా నాయకత్వం పోయి కలిసి కార్మికులు సంతకాలు చేసిన కాగితాలన్నీ ముఖ్యమంత్రి ముందు పెట్టి ఆ సమయాన్ని వివరించి సింగరేణి కార్మికుల పక్షాన రిప్రజెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేమన్నీ కూడా సింగరేణి కార్మికులు ఖచ్చితంగా సొంతింటి కల నెరవేరే వరకు సిఐటి ఈ డిమాండ్ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కలిసొచ్చే సంఘాలు అందరినీ కలిసి రమ్మంటున్నాం. ఏఐటితో సహా అన్ని కార్మిక సంఘాల డిమాండ్ నెరవేర్చడం కోసం కార్మికుల పక్షాన కలిసి రావాలని, ఇంకో అడుగు ముందుకేసి ఏఐటీసీ యాజమాన్యం ప్రభుత్వం కనుక వాళ్ళ మాట వినకపోతే అన్ని కార్మిక సంఘాలకు కలుపుకొని యాజమాన్యం దగ్గర రిప్రజెంట్ చేయడం కోసం ముందుకు రావాలని చెప్పి ఏఐటీ విజ్ఞప్తి చేస్తున్నాం. కార్మికుల హక్కులు నెరవేర్చడం కోసం ఒకరినొకరు విమర్శించుకోవడం కాదు, ఇది చిరకాల కోరిక. కార్మికులు సొంతిల్లు కలలేక చాలా నష్టపోతూ ఉన్నారు. ఇది దీనివల్ల ప్రభుత్వానికి లాభమే, యాజమాన్యానికి లాభమే, కార్మికుల లాభమే, ఈ ప్రాంతంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు అంటే దుకాణాలు పెట్టుకుంటే కూడా లాభమే. అందరికీ లాభమయ్యే ఈ స్కీమ్ని వెంటనే అమలుపరచాలని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో సంతకాలు చేసి మెమోరాండాలు ఇచ్చే కార్యక్రమంలో ప్రతి కార్మికుడు యూనియన్లకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.